Hi hello welcome back to the channel Lively things. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊర్లో గుడి ప్రతిష్ట అని చెప్పాను కదా. గుడి ప్రతిష్టకి ముందు హోమాలు అండ్ అలానే గుడిలో ప్రతిష్ఠించే వినాయకుడికి, ధ్వజస్తంభాలకి, వీటన్నిటికీ కూడా అభిషేకాలు ఇవన్నీ కూడా ముందు రెండు రోజుల కార్యక్రమాలు అయితే ఉన్నాయి. మూడో రోజు గుడి ప్రతిష్ట. సో ఫస్ట్ డే ఏమేం కార్యక్రమాలు చేశారు ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ కనిపించేది వచ్చేసి ధ్వజస్తంభం గుళ్ళో ప్రతిష్ఠించేది. ఇక్కడే తయారు చేసినట్టున్నారు, గుడి పక్కనే పెట్టేసింది. అండ్ ఇక్కడ మేము గుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి పూజలు స్టార్ట్ అయిపోయాయి కూడా. అండ్ నేను ముందు వీడియోలో చూపించాను కదా, కొత్తగా కట్టిన టెంపుల్ ఇదే. టెంపుల్కి ఎదురుగానే హోమశాల కూడా పెట్టారు. టెంపుల్లో ఇంకా మైన్యూట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చూపించాను కదా, మ్యాక్సిమం వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇక్కడ హోమశాల దగ్గర పూజలు జరుగుతున్నాయి. సో మేము అక్కడికైతే వెళ్తున్నాము.
కర్పూర మంగళ నీరాజనం. ఓం హిరణ్యవాద్రమ.
ఇంకా అక్కడ పూజ జరుగుతుంది. మేము బుడ్డ దానికోసం ఇంటికి వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాము. వాళ్ళు వెళ్ళిపోయారు ముందు, మేము రాలేదని చెప్పి మా కోసం మళ్ళీ వచ్చి తీసుకుని వెళ్తుంది అమ్మాయి. ఈ గుడి ప్రతిష్టకి సంబంధించిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మొత్తం మూడు రోజులు ఉన్నాయి. సో ఈ త్రీ డేస్ కూడా ఆఫ్టర్నూన్ అండ్ నైట్ టెంపుల్ దగ్గరే ఊర్లో అందరికీ కూడా భోజనాలు. ఇంకా ఆ రోజు మార్నింగ్ పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా మేము అక్కడే లంచ్ చేసేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి హోమశాలలో పూజ కంప్లీట్ అవ్వగానే మొత్తం క్లోజ్ చేసేసారు. అండ్ లోపలికైతే ఎవరికి ఎంట్రీ లేదు. పూజారి గారు కూడా ఎవరు వెళ్లకుండా అక్కడ కూర్చొని ఉన్నారు. ఫోర్ సైడ్స్ ఎంట్రీస్ ఉన్నాయి. ఫోర్ సైడ్స్ కూడా ఇలా క్లోజ్ చేసేసారు. ఈ హోమశాల అంతా కూడా ఎలా ఉందో నేను ముందు వీడియోలో షేర్ చేశాను కదా. ఆ తర్వాత నెక్స్ట్ త్రీ డేస్ కూడా ఆ హోమశాలలోకి అయితే ఎవరికి ఎంట్రీ లేదు. ఓన్లీ పూజ చేయడానికి పీటల మీద కూర్చున్న దంపతులు తప్ప ఇంకెవరు కూడా లోపలికి ఎంటర్ అవ్వలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ దూరంగా కనిపిస్తుంది కదా, అక్కడ వంట చేస్తున్నారు. అక్కడంతా వంట చేసి ఇటు సైడ్ తీసుకొచ్చి భోజనాలు అయితే పెడుతున్నారు. ఈ హోమశాల లోపల స్వామివారు ఎలా ఉన్నారో చూపిస్తాను చూడండి. వెనకాలైతే బ్యానర్లో అర్ధనారీశ్వరిని పెట్టి ముందు శివుడు అండ్ అమ్మవారిని పెట్టారు. అండ్ ఇక్కడ మేము భోజనం చేసి ఇంటికైతే వెళ్ళాము. అండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత మాకు ఎగ్జాక్ట్లీ గుడి ప్రతిష్ట ఏ రోజు ఉందో ఆ రోజు ఈవినింగే మా కజిన్ది వెడ్డింగ్ కూడా ఉంది. సో దానికోసం ఇక్కడ వీళ్ళంతా కూడా మెహందీ పెట్టుకుంటున్నారు. ఇంక ఇక్కడ మా చెల్లి బుడ్డదానికి పెడుతుంది. దీనికి కోనంటే ఎంత ఇష్టం అంటే మంచిగా పెట్టించుకుంటుంది. అండ్ ఇక్కడ చూడండి కనపట్టలేదని చెప్పి కాళ్ళు ఎత్తి మరీ చూస్తుంది పిల్ల. ఇంక ఇవన్నీ అయ్యేసరికి ఈవినింగ్ అయింది. ఈవినింగ్ కూడా గుళ్ళో పూజలు ఉన్నాయి. సో అందరం ఫ్రెష్ అయ్యి ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళాము.
వెళ్ళి అక్కడ జలాధివాస కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని బయలుదేరి రేపు సాయంత్రం మన గ్రామంలో గ్రామోత్సవం చేస్తారు. ఆ స్వామివారు రేపు ఒక్కరోజే గ్రామంలో తిరిగే అవకాశం మూల విరాట్లు. ఎల్లుండి ప్రతిష్టా కార్యక్రమం అయి ఆయన గారు వరసిద్ధి వినాయక స్వామి వారు సరస్వతి వాజేభిర్వాజనీవతి నామ పితృవత్స్మా. ఓం బ్రహ్మాదేవానాం పదవీ కవిరామ శుక్లానాం మహిషో మృగాణాం శీలోవృద్ధానాగస్వంద్రుణానాగం సోమః పవిత్రవచ్చేతిరే ఫల్ స్వాహా. బ్రహ్మ సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. ఓం ఔదాని స్నానం ఆపోహిష్టామి
యోగవస్థానముదన మహేరణాయర్దసే యోగశ్చ.
యోగస్య. ఓం సమ్రాజం చ విరాజం చ శ్రీహర్యాచనో గృహే హిరణ్యపాత్రం పూర్ణం దదాతి.
ఇంకా ఆ రోజు పూజలు అయితే కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ ఇంకా సెకండ్ డే చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వాటి కోసం ఇక్కడ ఈ విగ్రహాల్ని అండ్ అలానే ధ్వజస్తంభం వీటన్నిటిని కూడా ఇలా అరేంజ్ చేశారు. నెక్స్ట్ డే గుళ్ళో ప్రతిష్ఠించే వినాయకుడు, వినాయకుడి వాహనం, ఎలుక అండ్ ద్వారపాలకులు అండ్ అలానే ధ్వజస్తంభం వీటన్నిటికీ కూడా అభిషేకాలు ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఎలా చేశారు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ మేము టెంపుల్ దగ్గరే భోజనాలు చేసేసి ఇంటికైతే వెళ్ళాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.